Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ జగన్మోహన్ రెడ్డి గారిని పనిగట్టుకొని ఓడించిందా? కూటమి కోసం కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఎన్నికల కమిషన్ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించిందా అంటే నిశితంగా పరిశీలిస్తే అవుననే సమాధానం వస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మరి కొంతమంది అభ్యర్థులు కొన్ని ప్రదేశాలను ఎంచుకొని ఆయా ప్రాంతాలలో రీకౌంటింగ్ జరపమని సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఫీజు చెల్లించడం జరిగింది. ఆ ఫీజు అందుకున్న తర్వాత ఎన్నికల కమిషన్ సుప్రీంకోర్టు మార్గదర్శకాలను అనుసరించే విధంగా ఖచ్చితంగా రీకౌంటింగ్ జరిపి తీరాలి. రీకౌంటింగ్ జరపకపోగా మాక్ పోలింగ్ మాత్రమే జరిపింది. రీకౌంటింగ్ అంటే ఆ పోలైనటువంటి ఓట్లను వీవీప్యాట్ స్లిప్స్ తోటి సరిపోల్చడం. ఆ ప్రక్రియ మాత్రం చేయలేదు. చేయకుండా వైసీపీ వారి అభ్యర్థనను సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు వ్యతిరేకంగా వాటిని పట్టించుకోకుండా మీరు ఎక్కడైతే అనుమానం అంటున్నారో ఆ ప్రాంతాలకు వచ్చి మాక్ పోలింగ్ చేస్తాము, ఎన్ని ఓట్లు పోల్ చేశారో అన్ని వీవీప్యాట్స్ ఉంటాయో ఉండవో చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి చేతులు దులుపుకుంది. ఎందుకు ఇలా చేసింది? ఎన్నికల కమిషన్ ఎందుకు ఇలా ప్రవర్తించింది అనే దానికి సమాధానం లేదు. ఇక్కడ అనేక రకాలైనటువంటి సందేహాలు ఉన్నటువంటి ఈ సమయంలో మహారాష్ట్రలో ఇటీవల జరిగినటువంటి ఎన్నికల సందర్భంలో అక్కడ నాందేడ్ జిల్లా నుంచి పోటీ చేసినటువంటి ప్రత్యర్థి పార్టీల అభ్యర్థులకు, ఓడిపోయిన అభ్యర్థులకు ఇలాంటి సందేహాలే వస్తే అక్కడ మరి సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఏదైతే వీవీప్యాట్స్ని సరిపోల్చి రీకౌంటింగ్ జరిపారు, మాక్ పోలింగ్ జరపలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రీకౌంటింగ్ ఎందుకు జరపలేదు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం ఖూనీ అయింది.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వీవీప్యాట్స్ను కూడా మేము తొలగించామని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఒప్పుకుంది. మరి ఒకవైపున ఫీజు కట్టి రీకౌంటింగ్ కోసం అభ్యర్థన వచ్చిన తర్వాత కూడా ఎందుకు తొలగించారు? ఆ వీవీప్యాట్స్ 90 రోజుల పాటు కనీసం ఉండాలి అనేటటువంటి నిబంధనను కూడా ప్రక్కన పెట్టి 10 రోజుల్లోనే వీవీప్యాట్స్ మొత్తం ఎందుకు తొలగించారు? ఆ వీవీప్యాట్స్ తొలగించినటువంటి వీవీప్యాట్స్ రోడ్లపైన, ముళ్ల కంపలపైన ఆ స్లిప్పులు ఎందుకు దర్శనమిచ్చాయి? కొంతమంది వితండవాదం ఏం చేస్తారంటే, జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు వచ్చినప్పుడు అది ఎన్నికల కమిషన్ సరిగా పనిచేసిందా, ఈవీఎంలు సరిగా పనిచేసాయా, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతేనే ఎన్నికలు సరిగా జరగనట్ట, ఈవీఎంలు సరిగా పనిచేయనట్ట అనేటువంటి వితండవాదం చేస్తా ఉన్నారు. మరి అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు తీవ్ర స్థాయిలో ఉద్యమాన్ని తీసుకెళ్లాడు కదా. సరే, అన్ని పార్టీలు అతను కలిసి రాకపోవచ్చు, అసలు ఈవీఎంల మీద యుద్ధమే ప్రకటించాడు కదా. వేమూరి హరిప్రసాద్ అనే అతను తెలుగుదేశం పార్టీ కోసం ఈ ఉదంతాన్ని బయటపెట్టి అరెస్టు దాకా వెళ్ళింది కదా. మరి అక్కడ నిర్ధారించినటువంటి విషయాలను ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపించినటువంటి సమయంలో ఎందుకు నిర్ధారించలేదు? ఎందుకు వీవీప్యాట్స్ను తొలగించారు? మరి అనేక రకాలైనటువంటి సందేహాలు ఉన్నప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ ప్రజలకు వచ్చినటువంటి సందేహాలను నివృత్తి చేయాల్సినటువంటి అవసరం ఉంటే ఎందుకు నివృత్తి చేయలేదు? చెయ్యకపోగా ప్రజలకు మరింత అనుమానాలు వచ్చే విధంగా ఎందుకు ప్రవర్తిస్తుంది? వీళ్ళ యొక్క ప్రవర్తన చూసి మాజీ ఎన్నికల అధికారి అయినటువంటి ఎస్వై ఖురేషి గారు కూడా ప్రజలలో ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేయకుండా ఎన్నికల కమిషన్ ఏదైతే పనితీరు చూస్తా ఉంటే ప్రజలకు ప్రజాస్వామ్యం పట్ల నమ్మకం పోతుంది. ఎన్నికల కమిషన్ ఏదో ప్రభావితమైంది, ఎన్నికల కమిషన్ దేనికోసమో లొంగిపోయింది అనేటటువంటి భావన ప్రజల్లో కలుగుతుంది అని చెప్పేసి మాజీ ఎన్నికల ప్రధాన అధికారి సైతం ఆరోపణ చేయాల్సినటువంటి పరిస్థితి ఏంటి? అదేవిధంగా ఈ 99% బ్యాటరీ ఛార్జింగ్ తగ్గకుండా ఉండకపోవటానికి కూడా ఎన్నికల కమిషన్ దగ్గర స్పష్టమైనటువంటి సమాధానం లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆల్కలైడ్ బ్యాటరీ వాడుతున్నాం, ఆ బ్యాటరీ పవర్ వచ్చేసి 5 సంవత్సరాలు ఉంటుంది అంటున్నారు. 5 సంవత్సరాలు ఉంటుంది. ఆ బ్యాటరీ యొక్క పవర్ వోల్ట్స్ అనేవి, వాట్స్ అనేది 8 వాట్స్ ఉన్నంతసేపు అసలు అక్కడ పర్సంటేజ్ని, బ్యాటరీ పర్సంటేజ్ని చూపించదు. 7.5కి వచ్చినప్పుడు మాత్రమే బ్యాటరీ పర్సంటేజ్ని చూపిస్తుంది అని చెప్పారు. మరి 7.5కి వచ్చినప్పుడు కూడా 99 ఎలా చూపిస్తుంది? సాధారణంగా మనం 100% సెల్ ఫోన్ ఛార్జ్ చేసి ఒక 10 నిమిషాల తర్వాత ఏమి వాడకుండా చూస్తేనే ఒక పాయింట్ 2 పాయింట్లు తగ్గుతాయి కదా. మరి అక్కడ ఏమాత్రం తగ్గకుండా 99% ఛార్జింగ్ ఎందుకు ఉంటుందనే దానికి ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర సమాధానం లేదు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించటానికే చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీతో కలిశారా? మరి భారతీయ జనతా పార్టీతో కలిసిన వెంటనే నీ పని అయిపోయింది జగను అంటూ దీర్ఘాలు తీశాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఒక వ్యూహం ప్రకారము ఎన్నికల కమిషన్ లోబర్చుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎన్నికలను నిర్వహించారా? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి అధికారుల సమావేశంలో కూడా ఎన్నికల ప్రక్రియకు ముందే అధికారులందరికీ ప్రభుత్వం మారుతుంది అన్నట్లుగా సూచనలు చేస్తూ హెచ్చరికలు జారీ చేసినట్లుగా అనధికార సమాచారం ఉంది. మరి ఇంత తీవ్రంగా జగన్మోహన్ రెడ్డి గారిని యత్నించి ఓడించారా అనేది అనేక సందేహాలు కలుగుతా ఉన్నాయి. అంతేకాకుండా హర్యానాలో ఒక కేసు నమోదు చేశాడు మహబూబ్ గారు అని ఒక కేసు వేశాడు, మహబూబ్ వర్సెస్ ఎన్నికల కమిషన్. ఆయన ఏం వేశాడంటే, ఎలక్ట్రానిక్ డివైస్ సంబంధించినటువంటివి కూడా ప్రజలు అడిగితే ఎన్నికల పరికరాలు, ఎన్నికల ప్రక్రియకు వినియోగించినటువంటి పరికరాలను అవి ఎలక్ట్రానిక్ డివైసెస్ అయినా సరే ప్రదర్శించి తీరాలి, ప్రజలకు ఓపెన్గా అప్పచెప్పి తీరాలి అనేది ఆయన హర్యానా హైకోర్టు ద్వారా ఆర్డర్ తెచ్చుకున్నాడు. అంటే ఏముంటాయి అక్కడ? అక్కడ సీసీ కెమెరాలు, మరి ఆ ఓటు పోలైన తర్వాత రికార్డ్ అయింది, ఆ తర్వాత ఫామ్ 20 ఫిలప్ చేసిన తర్వాత రికార్డ్ అయింది. ఇవన్నీ కూడా అది మామూలు ప్రజలకు ఎవరికైనా సందేహాలు ఉన్న వాళ్ళకి అప్పచెప్పాలి. అప్పచెప్పవలసిందే అని చెప్పేసి హర్యానా కోర్టు తీర్పిచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఎంటర్ అయిందండి. కేంద్ర ప్రభుత్వం ఎంటర్ అయ్యి రాత్రికి రాత్రే ఇది 1969లో కోడ్ ఆఫ్ ఎలక్షన్ కండక్ట్ అనేటటువంటి ఏదైతే చట్టం ఉన్నదో, 1969లో నిర్దేశించినటువంటి చట్టంలో ఉన్నటువంటి 93వ క్లాజును, 93వ రూలును అప్పటికప్పుడు సవరించి పారేసిందండి. ఆ 93వ రూల్ ప్రకారం ఖచ్చితంగా ప్రజల యొక్క సందేహాలను నివృత్తి చేస్తూ, ప్రజలకి సంతృప్తి పరుస్తూ, ప్రజల్ని సంతృప్తి పరుస్తూ, ప్రజలు ఏదైతే కోరుకుంటారో వాటిని హ్యాండ్ ఓవర్ చేయవలసిందే అని ఉంటే, ఎలక్ట్రానిక్ డివైసెస్ ని వీలు హ్యాండ్ ఓవర్ చేయడానికి వీలు లేదు అని రాత్రికి రాత్రి చట్టాన్ని మార్చేసింది కేంద్ర ప్రభుత్వం.